Hello guys, welcome to Cool Tarotcard Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో మీ లైఫ్లో మీరు ఇష్టపడిన పర్సన్ లేకపోతే మీ లైఫ్ అంతా మీకు అంధకారంగా అసలు ఏం చేస్తున్నారో అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటుంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మీరు వాళ్ళని ఎందుకు అంతగా ఇష్టపడుతున్నారు, ఆ పర్సన్ మిమ్మల్ని ఎందుకు ఏమారుస్తున్నారు అనేది, అసలు వాళ్ళకి మీ మీద నిజంగానే ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో వాళ్ళు కావాలనే చేస్తున్నారా, లేదా వాళ్ళ వెనకాతలు ఎవరైనా ఉండి అలా చేయిస్తున్నారా అనేది అయితే మనం రీడింగ్లో తెలుసుకుందాం గైస్. గైస్, ఇదైతే పూర్తిగా timeless and general reading. So మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి గైస్. సో టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా ఏ టైంలోనైనా కూడా రీడింగ్ని అయితే ఫాలో అవ్వచ్చు. మీరు చూస్తున్న టైంకి ఈ మీ ఎనర్జీస్ ఈ రీడింగ్తో కనెక్ట్ అవుతూ ఉన్నట్లయితే 50-60% కంటే ఎక్కువ కనెక్ట్ అయితే ఈ రీడింగ్ మీకోసం అనేది మీరు అర్థం చేసుకోండి గైస్. సో రీడింగ్ నచ్చుతుంది, మాకు రెజినేట్ అవుతుంది అని కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కొత్త రీడింగ్స్ కూడా, అది కాకుండా ఎవరికైనా జనరల్ టాపిక్స్ మీద మీకు ఏదైనా తెలుసుకోవాలి, ఏదైనా పలానా టాపిక్ మీద కావాలి అని ఉంటే అది కూడా నాకు కామెంట్లో పెట్టండి. అది అందరికీ యూజ్ అయ్యేలాంటి టాపిక్ అయితే తప్పకుండా దాని మీద కూడా రీడింగ్ చేసి నేను ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. యాజ్ యూజువల్ ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది, నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం గైస్. రీడింగ్ నచ్చుతున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. సో యూనివర్స్ ఒక రైట్ మెసేజ్ని, ఒక ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. చూసే వ్యూవర్స్ అందరికీ కూడా వారి మనసులో ఏదైతే క్వశ్చన్ ఉందో దానికి ఒక చక్కటి ఆన్సర్ని అయితే అందించండి. యూనివర్స్ వారందరూ హ్యాపీగా ఫీల్ అయ్యాలండి. ఒక చక్కటి సమాధానాన్ని అయితే వారందరికీ అందించండి. వారి తరపు నుంచి వారు ఏం కోరుకుంటున్నారో అవన్నీ కూడా, వారు ఏం తెలుసుకోవాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా నేను మీకు కన్వే చేస్తున్నాను. సో మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. మీరు ఇచ్చే ప్రతి సమాధానానికి thank you so much. మీరు ఇచ్చే ప్రతి దానికి కూడా గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. సో ఓకేనండి, చూద్దామండి ఇప్పుడు ఎలా ఉంది అసలు ఏంటి రీడింగ్ అనేది అయితే చూద్దాం. Nine of Pentacles, The Fool, Five of Wands. So మీరైతే మీరు ఎట్లా ఆలోచించుకున్నారంటే వాళ్ళతో ఉన్న సిచ్యువేషన్స్ అంటే వాళ్ళతో ఉన్న ఏదైతే రోజులు కానీ ఏదైతే ఆ నిమిషాలు కానీ మీకు ఎంతో ఆనందాన్ని ఎంతో సంతోషాన్ని అయితే కలిగించేవండి. అట్లా మీరు హ్యాపీగా ఏదైనా నిమిషం ఉన్నారు అంటే అది వాళ్ళతో ఉన్న నిమిషమే అన్నట్టు ఇప్పుడు మీకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు సపరేషన్లోకి నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి రీడింగు. సో మీతో మాట్లాడట్లేదు, మీకు బ్రేకప్ చెప్పారు అంటే మీరైతే మీ మనసు అయితే ఎంతో తట్టుకోలేని పొజిషన్లో ఉంది. ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఎట్లా అంటే ఏది చేస్తున్నా కూడా మీకు ఒక సమస్య కింద అనిపిస్తుంది. వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళతో ఉన్న నిమిషాలని గుర్తు చేసుకుంటున్నారు. ఆ మెమరీస్ని కూడా ఇప్పుడు ఎట్లా అంటే ఆలోచించుకున్న అవి హ్యాపీ మూమెంట్స్గానే ఉంటాయి. వాళ్ళతో ఉండాలని మీరు ఇలా కూడా ఆలోచించుకున్నారు. ఏంటంటే వాళ్ళతో ఉంటే లైఫ్ అంతా వీళ్ళు నాతోనే ఉంటారు, వీళ్ళతోనే నేను ఉండాలి, వీళ్ళతో ఉండడం వల్ల నాకు హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, లైఫ్ అంతా చక్కగా మేము హ్యాపీ జర్నీ అయితే ఉంటుంది. ముందు మెంటల్గా మీరు వాళ్ళతో ఉండడం వల్ల హ్యాపీనెస్ అయితే పొందారు అనేది అయితే తెలుస్తుంది. సో that ఈ టైంలో ఎట్లా ఉందంటే జీరో నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఏమనుకుంటారంటే జర్నీ వాళ్ళతో మళ్ళీ ఎక్కడైతే మీరు ఏదైతే మిస్ అయిపోయారో అక్కడి నుంచి, అంటే మీ లైఫ్లో ఏదైతే మిస్ అయిపోయారో హ్యాపీనెస్ అనేది వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ మళ్ళీ మంచిగా సాగుతుంది అనేది మీ ఒపీనియన్. అట్లాంటి ఆలోచనతోనైతే మీరు ఉండేవారు. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయంటే ఒక స్ట్రగుల్ ఫేస్ చేసే సిచ్యువేషన్స్ మీకు ఉన్నాయి. ఏ రకంగా అంటే వాళ్ళతో ఎలాంటి సిచ్యువేషన్స్ అసలు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా వాళ్ళతో మాట్లాడాలన్నా మీరు ట్రై చేస్తున్నారు, కానీ అక్కడ ఏది కూడా వర్కౌట్ అవ్వట్లేదు. అన్నిటికీ కూడా కొంతవరకు అడ్డంకులు రావటం జరుగుతుంది. అంటే ఆ అడ్డంకులు అంటే అది మనుషులు తీసుకొచ్చే అడ్డంకులు అని కాదండి. ఇక్కడ ఎట్లా అంటే సిచ్యువేషన్స్లో అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోవడమో, లేకపోతే వాళ్ళు అసలు మీ కాంటాక్ట్లోకి దొరకకపోవడమో ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు జస్ట్ పెయిన్ఫుల్ రిలేషన్షిప్ అనేది మీకు ఉంది ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్స్లో అనేది ఇక్కడ తెలుస్తుంది. కానీ మీరు మాత్రం మీ థాట్స్ ఎట్లా ఉన్నాయంటే వాళ్ళ పేరు చెప్తే మీ మనసంతా హ్యాపీగా ఉన్నట్లు ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్, అట్లాంటి హ్యాపీ మూమెంట్స్ మీకు కావాలని మీరు కోరుకున్నారు. యూనివర్స్ కూడా మీకు అది కూడా ప్రొవైడ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయండి. ఎందుకంటే నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చింది. మీకు ఎప్పుడైతే హ్యాపీ మూమెంట్స్ కనిపిస్తున్నాయో అట్లాంటి టైంలో ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళారో వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. The pool కూడా అట్లనే ఏంటంటే వాళ్ళతో ఉండి మళ్ళీ మేము ఏదైతే మేము మిస్ అయిపోయామో ఆ లైఫ్ని మళ్ళీ మేము పొందగలుగుతాము, మేము మాకు అలాంటి లైఫ్ కావాలి అన్నట్టు ఉంటుంది. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ. మీరు ఆ పర్సన్తో ఎట్లా ఉన్నారంటే మీ మనసులో ఏదైతే ఆలోచన ఉందో అది ఫిజికల్గా మీరు చెప్పలేకపోయినా, మీ మనసు ఆ పర్సన్ మీతో ఇంటరాక్ట్ అవ్వకపోయినా ఇద్దరి మనసులో ఒక ఎలా అంటే ఒక ఇచ్చిపుచ్చుకునే అంటే ఒక సాఫ్ట్ రిలేషన్ అంటే ఉండేదనేది ఉంటుంది అనేది అయితే తెలుస్తుంది. అంటే వాళ్ళు ఇప్పుడు మీతో మాట్లాడినా మాట్లాడకపోయినా, వాళ్ళు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నా మధ్య అయితే మాత్రం ఒక లవ్ అనేది, ఒక బాండింగ్ అనేది అయితే రన్ అవుతుంది అనేది కూడా తెలుస్తుందండి. వాళ్ళ మనసులో అయితే మీరంటే ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఇక్కడ ఎలా ఉందంటే ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి, రన్ అవుతున్నాయి మీకు కానీ వాళ్ళకి కానీ. ఎట్లా అంటే అది ఏవైనా సమస్యల రూపంలో రావటం కానీ, ఏదైనా విషయాలు జరుగుతుండడం కానీ చూద్దాం ఇంకా అసలు ఏం జరుగుతుంది, వాళ్ళు మిమ్మల్ని అలా సపరేషన్లోకి వెళ్ళటం, మీరు ఎట్లా ఆ సిచ్యువేషన్ వాళ్ళు లేకపోవడం వల్ల మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు అనేది. టవర్ చూసారు కదా, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీరు ఎట్లా ఉన్నారంటే the tower అంటే మీరు బాగా హోప్స్ పెట్టుకొని ఉన్నారు. మీరు బాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఆల్రెడీ అనుకున్నాం, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చినప్పుడు మీరు ఆ పర్సన్తో హ్యాపీగా ఉండాలనేది మీ ఫిక్స్ అయిపోయారు. మీరు ఆ పర్సన్ మాట్లాడినా మాట్లాడకపోయినా జస్ట్ ఆ పర్సన్ కనిపించినా ఒక్కసారి మీకు ఆశ చూసినా చాలు అన్నట్లు మీ ఒపీనియన్స్ ఉంటాయి. అట్లా సిచ్యువేషన్స్లో అంటే మాట్లాడుకోకపోయినా కూడా మీ మధ్య ఒక కమ్యూనికేషన్ అనేది అంటే ఐసైట్ కమ్యూనికేషన్ అనేది ఒకసారి చూడటం కానీ ఇట్లాంటివి కూడా జరిగాయి అనేది కూడా తెలుస్తుంది. సో దాందే మీకు మీరు ఎప్పుడైతే ఆ పర్సన్తో ఉండేవారో ఆ టైంలో మీరు హ్యాపీనెస్ అనేది మాత్రం బాగా పొందారు. అంటే అది బాగా ఎంజాయ్ చేసేసి అక్కడ ఇక్కడ తిరగడం ఇట్లాంటివి కాదు, మానసికంగా మెంటల్గా ఒక మనిషికి ఏదైతే కావాలో ఒక మెంటల్ పీస్ఫుల్నెస్ ఎక్కడా మీకు దొరకట్లేదు అది. కానీ ఆ పర్సన్ మీ మీద చూపించే కన్సర్న్ కానీ, మీతో మాట్లాడే విధానం కానీ, ఇన్ కేస్ మీతో మాట్లాడకపోయినా మిమ్మల్ని చూసే చూపు కానీ, ఇట్లాంటివి మీకు ఒక ప్రశాంతతనిచ్చేవి. ఆ విధమైన సిచ్యువేషన్లో మీరు ఉండేవారు. మీరు ఎలా ఊహించుకున్నారంటే వాళ్ళ గురించి వాళ్ళతోనే ఒక న్యూ లైఫ్ అంటే వెళ్ళి వాళ్ళతో ఉండాలి అనే ఆలోచన కాకపోయినా వాళ్ళతో ఒక న్యూ లైఫ్ అంటే ఇమాజినేషన్లోనైనా ఒక న్యూ వే మీకు బిగిన్ అయింది అన్నట్టు ఉండేవారు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఒక స్ట్రగల్స్ వస్తున్నాయి, ఒక స్ట్రగల్ ఎనర్జీని స్టార్ట్ అయిపోయింది. ఏదైపోయినా కూడా ఇద్దరు మనసుల్లోనూ కూడా ఒక సాఫ్ట్ కార్నర్ అయితే ఉంది. మీ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఇక్కడ సిచ్యువేషన్స్ పరంగా నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళడం అయితే జరిగింది. ఈ సిచ్యువేషన్ని మీరు అసలు తట్టుకోలేని విధంగా మీ మనసు అయితే బాధపడుతుంది. అంటే సమ్టైమ్స్ వాళ్ళు గుర్తొచ్చినప్పుడల్లా మీకు కొన్ని హ్యాపీ మూమెంట్స్, మెమరబుల్ మూమెంట్స్ మీకు గుర్తొస్తున్నా కానీ ఏంటి ఇలా అయిపోయింది, ఇప్పుడు అసలు నా కాంటాక్ట్లో లేరు, ఎందుకు ఇలా నన్ను వదిలేశారు అన్నప్పుడు మాత్రం మీరు చాలా బాధని, చాలా పెయిన్ అయితే అనుభవిస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. ఎందుకంటే the tower వచ్చింది. మీరు ఒక ఎక్స్పెక్టేషన్స్తో మీరు పైన హైగా ఉండే విధంగా మీరు మీ ఏదైతే మీ రిలేషన్ ఉందో దాన్ని ఊహించుకున్నారు. సడన్లీ అక్కడి నుంచి పడిపోవడం అంటే వాళ్ళు ఒకేసారి మీ కాంటాక్ట్లోకి లేకపోవడం, లేకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీతో మాట్లాడడం కుదరదు అని మీ మొహం మీద చెప్పేయడం, లేకపోతే నేను ఇప్పుడు మీతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్గా లేను అని చెప్పడం, ఇట్లాంటివన్నీ సిచ్యువేషన్స్ జరుగుతున్నప్పుడు మీ పెయిన్ ఎట్లా ఉంటుందంటే ఒక హై పొజిషన్ నుంచి కింద పడిపోతే, డౌన్లో పడిపోతే ఎట్లా ఉంటుందో ఆ విధమైన పెయిన్ అయితే మీరు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. సో ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఎట్లా ఉందంటే ఆ పర్సన్ లైఫ్లో ఏదో ఒక ఇన్సిడెంట్ అంటే ఫైనాన్షియల్గా కానీ లేకపోతే వాళ్ళ సరౌండింగ్స్లో కానీ ఏదో ఒక విషయంలో ఎవరి మీదైనా డిపెండ్ అవ్వడం కానీ, లేకపోతే వాళ్ళు ఏదో అంటే ఇచ్చి పుచ్చుకునే విషయాలలో కొంతవరకు అంటే ఎవరి దగ్గర అంటే మనీ పరంగా వాళ్ళకి ఏదైనా అవసరం ఉండి వాళ్ళు చెప్తుందంతా చేయటం కానీ, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో లేదా వాళ్ళ ఏదైతే వాళ్ళు నమ్ముతున్నారో ఆ రిలేషన్స్కి ఆ వాటికి వాళ్ళు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, ఇట్లాంటివైతే వాళ్ళ లైఫ్లో జరుగుతున్నాయి. లేదా ఎవరో ఒకరు ప్రమేయంతో వాళ్ళు ప్రతి డెసిషన్ తీసుకునేలాగంటే వాళ్ళ ఏదో ఒకటి వాళ్ళ చేతుల మీదుగా ఏదో ఒకటి వెళ్తుంది అంటే ఏదో ఒక డెసిషన్స్ అయితే అట్లా జరుగుతున్నాయి అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది గైస్. సో the hermit ఎట్లా ఉందంటే సిచ్యువేషన్ మీది కానీ వాళ్ళది కానీ సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నాయంటే ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్. మీకేమో వాళ్ళతో ఉండాలి అని ఉంటుంది, వాళ్ళకి మనసులో ఉన్నా కూడా మనం ముందే చెప్పుకున్నాం కదా, ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఎట్లా ఉంటుందంటే ఒక స్ట్రగుల్ ఎనర్జీని ఫీల్ అవుతూ ఉంటారు. అంటే కొన్ని ఇష్యూస్ వస్తూ ఉంటాయి, ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది, లేకపోతే ఎవరైనా ఏదైనా మాట్లాడడం వల్ల ఇబ్బంది పడడం వస్తుంది. ఇట్లాంటివి ఏదో ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్స్ అన్నీ ఒక ఫామ్ అయ్యి ఒక పెద్ద ఇన్సిడెంట్ కింద ఫామ్ అవ్వడం జరుగుతుంది. అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరేమో వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు ఎందుకు అని మీరు వాళ్ళ లేని లైఫ్ మీకు చాలా చాలా చీకటిగా అనిపించేస్తూ ఉంటుంది. ఒక డెసిషన్ కోసం వాళ్ళు ఏం చెప్తారు, అసలు నేనేం డెసిషన్ తీసుకోవాలి అన్నట్లు the hermit మీరు ఆలోచించుకుంటూ లాంతర పట్టుకుంటూ నా లైఫ్ ఎటు వెళ్తుంది అంటే ఆల్రెడీ మీరు ఇక్కడ ఫిక్స్ అయ్యారు. వాళ్ళు జస్ట్ వాళ్ళ మూమెంట్ ఉంటే చాలు మేము హ్యాపీగా ఉంటాము, అదొక మనశ్శాంతి వస్తుంది మాకు అన్నట్లు ఇక్కడ ఒక హ్యాపీ లైఫ్ని ఇండికేట్ చేస్తుంది. సో that వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని అవాయిడ్ చేయడం మొదలుపెట్టారో ఆ టైం నుంచి మీకు ఎట్లా ఉంటుందంటే ఏం చెయ్యాలి, ఎలా అసలు డెసిషన్స్ తీసుకోవాలి, మేము ఇప్పుడు ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరైతే సపరేషన్ కానీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో కానీ వెళ్ళిపోయారో అట్లాంటి వాళ్ళ గురించి చూస్తే అసలు ఎట్లా అప్రోచ్ అవ్వాలి, అసలు ఎట్లా మేము ఏ డెసిషన్ అయినా తీసుకోవాలి, వాళ్ళు ఎందుకు మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, దీనికి సొల్యూషన్ ఎక్కడుంది, దీనికి ఆన్సర్ ఎక్కడ దొరుకుతుంది అనేది అయితే వాళ్ళు వెతుక్కుంటున్నారు. మీరు అదే సిచ్యువేషన్లో సేమ్ యాజ్ it ఈస్గా వాళ్ళు కూడా ఎట్లా ఉంటారంటే బయటకు చెప్పరు, కానీ అసలు ఈ ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు మేము ఇలా దూరం అవ్వాల్సి వస్తుంది, అసలు ఎవరు వచ్చారు మా మధ్యలోకి, వాళ్ళకి తెలుస్తున్నా కూడా ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటారు. ఈ సిచ్యువేషన్ ఎక్కడికి దారితీస్తుంది అనేది అయితే సమ్ సినారియోస్లో వాళ్ళకి ఉంటుంది గాయస్, ఇక్కడ తెలుస్తుంది ఆ విషయం కూడా. So next knight of sword energy ఎట్లా ఉంటుందంటే, నైట్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీలో ఏదైనా కూడా ముందుకు వెళ్తాం, డెసిషన్స్ తీసుకుందాం. వాళ్ళేమో వాళ్ళు వేలో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు, మీరేమో వాళ్ళ వెనకాతలే వాళ్ళ ఆలోచనలతో, వెనకాతలు అంటే వాళ్ళు వెంటబడతారని కాదు, వాళ్ళ ఆలోచనలతోనే ఉంటారు. ఏ మినిట్ మీరు పని చేస్తున్నా కూడా వాళ్ళ ఆలోచనలతోనే ఆ డిప్రెషన్ మీకు క్లియర్గా కనిపించేస్తుంటుంది. ఏం చేయాలి, అసలు ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఏం ముందుకెళ్ళాలి, ఏ స్టెప్ తీసుకోవాలి అనే ఆలోచన అయితే మీలో స్ట్రాంగ్గా అయిపోతుంది. ఒక స్ట్రాంగ్ వారియర్ లాగా మీరు ముందుకెళ్ళాలి అనే ఆలోచన అయితే ఉంటుంది. అసలు ఎలాగో ఒకలాగా వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, వాళ్ళు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేస్తారు మొహం మీద, అయినా సరే మీరు మాట్లాడాలి అని అనుకుంటారు. ఎందుకు నచ్చట్లేదు అని అడగాలనుకుంటారు, ఎందుకు మాతో టైం స్పెండ్ చేయలేదు అని అడగాలనుకుంటారు. ఇవన్నీ మీలో జరుగుతూ ఉంటాయి. వాళ్ళేంటి the emperor ఎట్లా అంటే ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. అన్నిటినీ కూడా అది జరిగేటప్పుడే జరుగుతుంది, మేము ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకున్నాం, ఓకే ఈ డెసిషన్ మీద మేము ఫాలో అవుతాం అన్నట్లు వాళ్ళ ఆలోచన ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ the lovers card కూడా వచ్చింది. ఎట్లా అంటే మీ మీద ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది, లవ్ అయితే ఇద్దరికి ముందే నేను చెప్పాను. ఇక్కడ 2 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఎలా వచ్చిందంటే మీరు గతంలో ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు, ఆ ఇష్టం అయితే ఇప్పుడు కూడా రన్ అవుతుంది, కానీ వాళ్ళు మీ మీద బయటకి ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదు. ఎట్లా అంటే వాళ్ళ బర్డెన్స్ అయినా అయి ఉండొచ్చు, వాళ్ళ ప్రెషర్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు ఒక సొసైటీలో ఒక మంచి హోదాను ఒక మంచి డిగ్నిటీని మెయింటైన్ చేద్దామనైనా అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కూడా వాళ్ళని నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావు, ఇట్లా వద్దు, ఇలా చేయడం వల్ల ఇంత మనకి ఇబ్బంది అవుతుంది, ఇట్లాంటి సిచ్యువేషన్స్ రేస్ చేసే విషయం కూడా జరుగుతూ ఉంది. అది కూడా అయి ఉండొచ్చు. సో the emperor స్టేజ్లో అంటే కొన్ని సినారియోస్లో వాళ్ళు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు, కొన్ని సినారియోస్లో వాళ్ళు ఒక డెసిషన్ మేకర్. ఎట్లా అంటే ఒక డెసిషన్ తీసుకున్నాం కదా ఇంకా స్ట్రాంగ్గా దాన్ని అమలుకు పరుచుకుంటూ వెళ్ళిపోదామని ఉంటుంది. కొన్ని సినారియోస్లో ఎట్లా ఉంటారంటే మేము సొసైటీలో ఒక మంచి పొజిషన్లో ఉన్నాం, ఇప్పుడు మాకు ఏదైనా ఈ ఇష్యూ మాట్లాడటం కానీ ఇట్లాంటివి ఏమైనా బయటకు వస్తే మా నేమ్ పోతుంది, మా ఫేమ్ పోతుంది అనే ఆలోచన కొన్ని సినారియోస్లో ఉంటుంది. ఎనీవే ఏదైనా కూడా the lovers card వచ్చిందంటే డెఫినెట్లీ వాళ్ళకి మీ మీద ఒక ఒపీనియన్ అనేది ఉంది అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. అంటే మీరు ఎంతలా ఇష్టపడుతున్నారు యూనివర్స్ చెప్తుంది గైస్, ఇది నేను చెప్పింది కాదు. మీరు ఎలా ఇష్టపడుతున్నారు వాళ్ళు కూడా అట్లానే ఇష్టపడుతున్నారు. కానీ చుట్టూ ఉన్న ఆ సరౌండింగ్స్ని బట్టి, వాళ్ళ యొక్క లిమిటేషన్స్ని బట్టి, వాళ్ళ యొక్క ఏదైతే ఉందో వాళ్ళ బౌండరీ లైన్స్ని బట్టి వాళ్ళు మీతో దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో that వాళ్ళ మనసులో మాత్రం ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే the lovers వచ్చింది, ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఎట్లా ఉంటారంటే ఇంట్రెస్ట్ అయితే ఉంది కానీ దానిని ఎక్స్ప్రెస్ చెయ్యరు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ, మీరైతే మాత్రం మీ సైడ్ నుంచి చూస్తే ఏదైతే మీరు ఆలోచిస్తున్నారో దాన్ని పట్టుకొని చాలా పదిలంగా చాలా భద్రంగా ఆ ఆలోచనల్ని క్యారీ చేసుకుంటూ అవి ఎక్కడ మిస్ అయిపోకుండా ఉంచుకుంటారంటే పాస్ట్లో మీరు ఏదైతే పర్సన్తో మాట్లాడటం కానీ, మీకు హ్యాపీ మూమెంట్స్ ఏదైతే జరిగినాయో మాట్లాడటం, లేకపోతే వాళ్ళని చూడటం, వాళ్ళతో కొంత టైం స్పెండ్ చేయటం, ఇట్లాంటివి ఏదైతే మీ సోల్మేట్ అనుకుని వాళ్ళతో మీరు ఏదైతే ఉన్నారో ఆ టైంని, ఆ హ్యాపీ మూమెంట్స్ని, ఆ సాడ్ మూమెంట్స్ని కాదు, ఆ హ్యాపీ మూమెంట్స్ని, ఆ మెమరీస్ని మీరు ఎప్పుడు కూడా క్యారీ చేస్తూ మీరు ఒక ఆలోచనతో ఏదేమైనా కూడా నేను ఇట్లానే ఉంటాను, నేను ఆ పర్సన్తోనే నేను ఉండాలి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుంది గైస్. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో క్వీన్ ఎట్లా అయితే ఒక ఒబీడియంట్గా ఒక ఇలా ఉంటారో అట్లా మీరు మీ చుట్టూ ఎన్ని ఇది ఉన్నా కూడా వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటారు, వాళ్ళతోనే మీ లైఫ్ అనుకుంటారు. వాళ్ళు ఏదైతే మూమెంట్స్తో మీరు పాస్ట్లో గడిపారో వాటినే గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఆ హ్యాపీ మూమెంట్స్ని మీ లైఫ్లో హోల్డ్ చేసుకుంటారు, బయటికి వెళ్ళకూడదు. ఈ మూమెంట్స్ని మేము చాలా చాలా భద్రంగా దాచు. మూమెంట్స్ అంటే ఏంటి? ఆ పర్సన్ తాలూకా అన్ని వాల్యూస్ ఏంటంటే ఆ పర్సన్తో మీరు ఏదైతే హ్యాపీగా మాట్లాడటం కానీ, వాళ్ళ కోసం మీరు ఏదైతే చేస్తారో అవన్నీ కూడా మెమరీస్ని అన్నీ కలెక్ట్ చేసుకుంటూ వాటన్నిటినీ కూడా చక్కగా హోల్డ్ చేసుకొని ఆ థాట్స్లోనే మీరు ఉండడం అయితే జరుగుతుంది. ఈ పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ కూడా అదే చెప్తుంది. ఇక్కడ Queen of Pentacles and Page of Pentacles వాటిని ఏంటంటే మీరు హోల్డ్ చేసుకొని వైట్గా ఉండడం, మీరు వాళ్ళ కోసం ఏ టైం అయినా సరే, ఎంత వరకు అయినా సరే, అంటే వాళ్ళు ఇప్పుడు ఓకే చెప్పట్లేదు, లేకపోతే మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు, సపరేషన్లోకి వెళ్ళిపోయారు. ఇన్ కేస్ మేము మాట్లాడినా కూడా వాళ్ళు మాట్లాడే స్టేజ్లో లేరు అని మీకు తెలుసు. మీరు ఏదేమైనా ఒబీడియంట్గా వాళ్ళు వచ్చే కోసం వెయిట్ చేస్తున్నారో అట్లనే ఎట్లా ఉంటుందంటే మేము ఎంతవరకైనా వెళ్తాం, మేము అసలు వాళ్ళ మనసులో ఆలోచన ఏంటి, ఎలా ఉంది అనేది కూడా తెలుసుకోవడానికి మేము వాళ్ళని క్వశ్చన్ చేస్తాం. వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఎఫెక్షన్ ఏదైతే ఉందో దాన్ని మేము పొందుతాం అన్నట్లు మీరు పొందడానికి కూడా ఆల్రెడీ మీరు పొందే ఉన్నారు. కానీ అది సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళేసరికి మీకు అసలు వాళ్ళు మాతో జెన్యూన్గా ఉన్నారా లేదా, పాస్ట్లో ఎందుకు మమ్మల్ని మోసం చేశారా అన్నట్లే మీ ఆలోచన ఉంటుంది. కానీ ఆటోమేటిక్గా మీకు తెలియని విషయం ఏంటంటే వాళ్ళ మనసులో కూడా ఇవన్నీ ఉంటాయి, కానీ బయట పెట్టుకోరు. సమ్ సినారియోస్లో బయట పెట్టుకోరు, సమ్ సినారియోస్లో నాకు ఇష్టం లేదు అన్నట్టు నటిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఉండే పొజిషన్ మనం ముందే చెప్పుకున్నాం. కొన్ని కొన్ని సినారియోస్లో వేరియేషన్స్ ఎలా ఉంటాయంటే ఒక్కొక్కటి వాళ్ళు ఉండే పొజిషన్, మేము హై పొజిషన్లో ఉన్నాము, ఇప్పుడు మేము ఇట్లాగైతే ఏదైనా మా రెప్యుటేషన్ దెబ్బతింటుంది, లేదు మా ఫ్యామిలీ గురించి ఆలోచించాలి, లేదు మా ఈ బర్డెన్స్ ఉన్నాయి, లేదు ఇప్పుడు ఇట్లా చేయడం వలన నేను వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసే విధానం కూడా, అంటే మీ సైడ్ నుంచి కూడా ఆలోచిస్తూ మీ వైపు నుంచి మీ ఫ్యామిలీ ఏమైనా స్ట్రగుల్ ఫేస్ చేస్తుందా ఇట్లాంటివి కూడా ఆలోచిస్తారు. ఎనీవే ఏదైనా కూడా మీరు మీ ఏదైతే లవ్ ఉందో, మీ ఏదైతే ఎఫెక్షన్ ఉందో దాన్ని దక్కించుకుంటారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది గైస్. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో అదైతే మీ చేతికి దక్కుతుంది. ఏదైతే ఒక ట్రెజర్ హంట్ జరుగుతుందో, అంటే ఏదైతే మీరు కోరుకున్న, అంటే ఇక్కడ మీరు మీ లైఫ్లో మీరు కోరుకుంటుంది ఏంటి, డబ్బులు కాదు, మీరు కోరుకుంటుంది ఒక ఎఫెక్షన్, ఒక కాన్సన్ట్రేషన్. మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో ఆ పర్సన్ నుంచి ఒక ఎఫెక్షన్, వాళ్ళ యొక్క అటెన్షన్ని మీరు క్యాచ్ చేయాలనుకుంటున్నారు. సో that మీకు ఇప్పుడు అది ఒక ట్రెజర్. అలాగా ఎట్లా అంటే దాన్ని మీరు పొందడానికి ట్రై చేస్తారు. Queen page of pentacles and wheel of fortune. So మీకైతే అది దక్కుతుంది. వాళ్ళ మనసులో ఇది ఉన్నప్పటికీ కూడా, వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయనప్పటికీ కూడా, వాళ్ళ సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నప్పటికీ కూడా మీరు ఏదైతే అనుకుంటున్నారో అదంతా జరుగుతుంది. మీరు కోరుకున్నది సక్సెస్ఫుల్గా మీకు ఇవ్వడం జరుగుతుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ గైస్. సో ఇప్పుడు మీ చూద్దాం యూనివర్స్ ఇంకా మీ మైండ్లో ఇంకా ఏం థాట్స్ చెప్తుంది, వాళ్ళ మనసులో ఎట్లాంటి ఆలోచనలు ఉన్నాయి, వాటి గురించి ఏం చెప్తుంది అనేది చూద్దాం.
The passion is too much. మీకు వాళ్ళ మీద ఉన్న ప్రేమ కానీ, ఆ ఎఫెక్షన్ కానీ, మీకు అది ఒక ప్యాషన్ లాగా మరి అది ఎక్కువ అయిపోయిందంట. ఎందుకంటే ఇంకా ముందే మనం అనుకున్నాం కదా, ఎట్లా అంటే వాళ్ళు లేకుండా మీకు ఏమీ లేదు అన్నట్టు మీ ఆలోచన అయితే అక్కడ స్ట్రక్ అయిపోయి ఉంది. I can't let go of. ఈ సిచ్యువేషన్స్ నుంచి నేను బయటకు వెళ్ళలేకపోతున్నాను, వీటి నుంచి నేను బయట పడలేకపోతున్నాను అనేది మీ యొక్క ఆలోచన ఆ విధంగా ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది guys. My life is mess right now. Me life అంతా కూడా మెస్సీ మెస్సీగా అయిపోయింది ఈ నిమిషంలో. వాళ్ళు లేని నిమిషంలో, వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్న టైంలో మీ లైఫ్ అంతా చాలా మెస్సీగా ఉంది అని మీరు ఫీల్ అవుతున్నారంట. I can't do this right now. ఏది కూడా అంటే వాళ్ళు వదిలేయమని, వాళ్ళు సపరేషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నా మీరు అవన్నీ చేయలేకపోతున్నారు. అంటే నువ్వు వదిలేస్తా వదిలేసేయి, నేను కూడా వదిలేస్తాను అని అలా పట్టుదలకి పంతాలకి మాత్రం మీరు వెళ్ళలేకపోతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. ఇదంతా కరెక్టో రాంగో మీరు నాకు కామెంట్స్లో తెలియచేయాలి గైస్. ఎందుకంటే నేను రీడింగ్ చేస్తున్నాను, మీకు ఎంతవరకు రెజినేట్ అవుతుంది అనేది మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. I can't stop thinking about you. మీరు వాళ్ళ కోసం ఆలోచించడం అనేది స్టాప్ చేయలేకపోతున్నారు ఈ నిమిషం వరకు. ఎంత ఆలోచించకూడదు, మా పనుల మీద మేము కాన్సన్ట్రేషన్ చేసేయాలి, లేకపోతే మా వర్క్, లేకపోతే మా కెరియరు, మా ఫ్యామిలీ అని ఎంత మీరు అనుకున్నా కూడా మీ I can't stop thinking about you. మీరు మాత్రం ఆ పర్సన్ యొక్క ఆలోచనల్ని, ఆ యొక్క ఆలోచనల్ని మాత్రం మీరు స్టాప్ చేసుకోలేకపోతున్నారంట. అంటే మీరుకి అంత అన్కండిషనల్ లవ్ స్టేజ్లో మీరు ఉన్నారు. మీ you are right. ఎక్కడ వాళ్ళు ఏం చేసినా కూడా అది మీకు రైట్ కిందే అనిపిస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళు సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళినా మీకేమి అంటే బాధ ఉంది కానీ కోపం మాత్రం రావట్లేదు. I'm stuck in visions of us together. ఎట్లా అంటే మీ విజన్ ఎలా ఉందంటే మీరిద్దరూ కలిసి ఉండే ఆ ఆలోచనలతోనే మీ యొక్క విజన్ అంటే మీ యొక్క డ్రీమ్ ఆ విధంగానే అక్కడే స్ట్రక్ అయిపోయి ఉంది అనేది మీ మనసులో ఉంది అని చెప్తుంది యూనివర్స్. అర్థమవుతుందా guys? I'm stuck in visions of us together. మీరిద్దరూ కలిసి ఉన్న ఆ పిక్చర్స్ ఏవైతే ఉన్నాయో అలా కలిసి ఉండాలి, మనం ఎట్లా ఉండాలి, మనం అట్లా ఉండాలి అని మీ డ్రీమే, మీ సైడ్ నుంచి, వాళ్ళ సైడ్ నుంచి కాదు, మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విజన్, ఆ ఇది మీకు అట్లానే ఉండిపోయింది. ముందే చెప్పుకున్నాం కదా, మీకు నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ వచ్చినప్పుడే మీరు సో హ్యాపీ, వాళ్ళని చూస్తే చాలు సో హ్యాపీ, వాళ్ళతో ఉండాలి, వాళ్ళతోనే మాట్లాడుతూ ఉండాలి, లేకపోతే వాళ్ళ ఆలోచనలతోనే ఉండాలి. ఆ టైం మీకు హ్యాపీనెస్ని ఇస్తుంది.
వాళ్ళ పేరు చెప్తేనే చాలు మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అని, ఆ హ్యాపీనెస్ ఆ విజన్లోనే మీరు, మీ ఇద్దరు కలుసున్న విజన్లోనే మీరు ఉండిపోయారు అనేది మీ మనసులోని మాట అని యూనివర్స్ చెప్తుంది గైస్. సో నాకైతే కామెంట్ చేసి చెప్పండి, ఈ రీడింగ్ మీకు ఎవరికైనా రెజినేట్ అవుతుందా లేదా, అసలు ఎట్లా ఉంది. Don't treat me the way you do, I don't deserve it. అలా నన్ను ట్రీట్ చేయొద్దు అని మీరు కోరుకుంటున్నారు వాళ్ళని, నేను దాన్ని తట్టుకోలేకపోతున్నాను అని మీ మనసు చెప్తుంది. అంటే వాళ్ళు ఎవరైతే ఇప్పుడు నేను మాట్లాడను, లేకపోతే నేను సపరేషన్లో ఉన్నాను, నేను నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉంటాను, నేను ఇప్పుడు నీతో నేను మాట్లాడనని మీతో ఎవరైతే రూడ్గా బిహేవ్ చేస్తున్నారో, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తున్నారో వాళ్ళ విషయంలో మీరు ఈ విధంగా నన్ను నువ్వు ట్రై, మీరు వాళ్ళతో చెప్పట్లేదు కానీ మీ మనసు చెప్తుంది, మీ మనసులో మాటలు ఇవన్నీ. ఈ విధంగా నన్ను ట్రీట్ చేయకు, నేను చాలా చాలా బాధపడుతున్నాను, దీన్ని నేను తట్టుకోలేకపోతున్నాను ఈ పెయిన్ అన్నట్టు మీ మనసులోని ఆలోచన అనేది యూనివర్స్ చెప్తుంది guys. I don't know who I'm anymore. వాళ్ళు లేకుండా అసలు మీరు అనేది ఇంకా నో మోర్ అని చెప్తుంది మీ మనసు. అంటే వాళ్ళు లేకుండా అసలు ఇంకా మీ లైఫ్లో ఏమీ లేదు అన్నట్లు మీరు ఫిక్స్ అయ్యారు అన్నట్లు మీ మనసు చెప్తుంది అనేది యూనివర్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో ఎట్లాంటి ఆలోచనలు ఇస్తుంది మీ మనసు అనేది చూద్దాం. ఇప్పుడు ఏంజల్స్ మీకు ఎట్లాంటి మెసేజెస్ని ఫార్వర్డ్ చేస్తున్నాయో, ఏంజల్ మెసేజెస్ ఏ విధంగా వస్తున్నాయో. Let go. Angels ఏం చెప్తున్నాయంటే మీరు ఏది చెయ్యాలనుకుంటున్నారో అది ముందుకు వెళ్తూ ఉండండి, మీకు తప్పకుండా ఏంజల్ సపోర్ట్ అయితే దొరుకుతుంది అనేది ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజెస్ గైస్. ఇంట్యూషన్ ఇన్సైట్, మీరు ఏదైతే మీరు చూడాలి, ఏదైతే మీకు కావాలి అని మీరు మీ విజన్లో ఉందో దాన్ని వెతుక్కుంటూ మీరు వెళ్ళడానికి ఏంజల్స్ మీకు తప్పకుండా సపోర్ట్ చేస్తాయి అనేది ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. మీరు కావాలి అనుకుంటుంది తప్పకుండా ఏంజల్స్కి మీ ప్రేయర్ రూపంలో అందించండి. మీ అఫర్మేషన్స్ అన్నీ కూడా విజువలైజేషన్స్ చేయడానికి ఏంజల్స్ హెల్ప్ చేస్తాయి. మీతో పాటు ఏంజల్స్ ఎప్పుడు ఉంటాయి. మీ అఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ విజువలైజేషన్ అవుతాయి అనేది ఏంజల్స్ నుంచి వచ్చే మెసేజ్ గైస్. సో చూసారు కదా ఏంజల్స్ ఎంత చక్కటి మెసేజెస్ని అయితే మీకు ఫార్వర్డ్ చేస్తున్నాయో. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. మీకు ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి guys. Thank you, thank you so much. Will meet another video. Thank you so much guys. Will meet another video.